ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మన యొక్క దైవం కలియుగ దైవం అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నందు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి లడ్డు కల్తీ ఒక వివాదం పైన మన యొక్క హిందువుల మనోభావాలు అన్నీ కూడా దెబ్బతినే విధంగా ప్రవర్తించిన వాళ్ళ తీరుకి దోషాధారణంగా ఈరోజు గో గోమాతకి పూజ చేయడము, గోవు ఘోష వినువు గోవింద అనే ఒక కార్యక్రమాన్ని మనం ఈరోజు నిర్వహించి ఈ యొక్క దోష నివారణకు పరిహారంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఇది అనంతపురం జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్దవడుగూరు మండలం బీజేపీ పార్టీ యొక్క మండల అధ్యక్షుడు సుంకిరెడ్డి గారి ఆధ్వర్యంలో మన యొక్క రాష్ట్ర నాయకులు, కిసాన్ మోర్చా నాయకులు, అలాగే గుత్తి మండల అధ్యక్షుడు బలకా నారాయణ రెడ్డి, అలాగే పెద్ద అనేక మంది ఈరోజు ఈ కార్యక్రమానికి పాల్గొని మన హిందూ మనోభావాలు దెబ్బతిన వినిన దెబ్బతిన సందర్భంగా దోష నివారణగా ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి హిందువులకి మనోభావాలు దెబ్బతినకుండా, పునరావృతం రాకోకుండా మనం ఈ యొక్క ప్రభుత్వాలు చర్య తీసుకోవాలా. ఎవరైతే ఈ యొక్క కల్తీ ఈ యొక్క లడ్డుకి కారకులైనారో ఆ దోషులను ఖచ్చితంగా శిక్షించాలా. మన భవిష్యత్తులో కూడా అలాంటి ఆలోచన వాళ్ళకి కలగకుండా ఉండాలని మనం అందరం కూడా ఈ కార్యక్రమం తరపున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క దైవంలో కూడా రాజకీయం చేయడం అనేది చాలా నీచ నీచాతి నీచమైనటువంటి ఈ యొక్క రాజకీయం చేస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా భగవంతుడు బుద్ధి చెప్పాలని కూడా మన యొక్క బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కూడా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా మన హిందువులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. మనకి ఇలాంటివి మళ్ళా పునరావృతం రాకుండా ఉండాలని ఈరోజు అన్ని హిందువుల సంఘాలన్నింటినీ కలుపుకొని, పార్టీలకు అతీతంగా కలుపుకొని ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క దోష నివారణ ద్వారా మనకి లడ్డు వివాదం అనేది ఇంతటితో ముగించి ఇక భవిష్యత్తు మనందరికీ కూడా, హిందువులందరికీ కూడా మనోధైర్యము, అలా అలాగే మన ప్రతి ప్రతి ఒక్క మనిషికి కూడా మంచి జీవనము, అష్టైశ్వర్యం ఇవ్వాలని కలియుగ దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై
గోవిందా గోవిందా.
మాట్లాడినా సుంకిరెడ్డి, బల్కా నారాయణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెంకటేశ్వర.
ఓం సవ్యభాంగ్రే నమః, బుద్ధిదాయ నమః, ఓం బుద్ధ్యే నమః, ఓం సీతాయ నమః, యజ్ఞేశ్వరే నమః, ఓం సప్తభవ్యమోక్ష జ్ఞానాయ నమః, ఓం బుద్ధ్యే నమః, ఓం ధనాధానవర్తినే నమః, ఓం యోధాయ నమః, ఓం సుజాపూర్ణాయ నమః, యశోధానవర్తినే నమః, ఓం ధర్మజ్ఞానాయ నమః, ధర్మవిభాయ నమః, ఓం ధర్మరూపదారహాయ నమః, ఓం విశ్వసదుర్భవాయ నమః, ఓం వైష్ణవ్యే నమః, ఓం విశ్వరూపిణే నమః, ఓం వశిష్ఠపూజితాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం సిద్ధకామధేనువే నమః, ఓం దిలీపసేవితాయ నమః, ఓం దివ్యాయ నమః, కరకాపవితాయ నమః, రత్నకర ఉద్భాయ నమః, రత్నదాయ నమః, శుక్రపూజితాయ నమః, ఓం భీషవర్తినే నమః, ఓం పుణ్యాయ నమః, పుణ్య పుణ్యాఫలప్రదాయ నమః, ఓం వయప్రదాయ నమః, ఓం వయోభుదాయ నమః, ఓం కృతధాయ నమః, ఓం కృత సంభవాయ నమః, ఓం కార్తవీర్యార్జున మహామూర్తహేతవే నమః, ఓం మేఘప్రసదాయ నమః, జగన్ జమదగ్నేహ సేవాయ నమః, సంతుష్టమానసాయ నమః, రేణుకా వినదాయ నమః, ఓం పాదరేణుభూతలాయ నమః, విశిష్టాయ నమః, ఓం శివాయ నమః, ఓం యజ్ఞరూపిణే నమః, వస్తాకరాధిపాలితాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం పుష్యధాత్రే నమః, పుష్యదాయ నమః, దేవదూత శోభనాయ నమః, త్రిలోకవందితాయ నమః, ఓం భవ్యాయ నమః, ఓం భావితాయ నమః, ఓం భవనాశినే నమః, భక్తిముక్తిప్రదాయ నమః, ఓం కాంతాయ నమః, కాంతినాశుభంకరాయ నమః, ఓం సురూపాయ నమః, ఓం బహురూపాయ నమః, ఓం అత్యాయ నమః, కల్పవృక్షస్వరూపాయ నమః, ఓం దివ్యకల్ప
చిన్ని చిన్నిలే చిన్నిలే. మొక్కు నేను తీస్తా.
పెద్దోడు మండలం.
కండవా
ఉమ్.